ఓం భస్మం వ్యాపాండురాగ శశికలధరో జ్ఞానముద్రాక్షమాలా వీణాపుస్తేర్విరాజత్కరకమలధరో లోకపట్టాభిరామః వ్యాఖ్యాపీఠేనిషణ్ణా మునివరనికరైస్సేవ్యమాన ప్రసన్నః సవ్యాలకృత్తివాసాస్సతతమవతు నో దక్షిణామూర్తిమీశః. దక్షిణామూర్తి జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి ఈశ్వరతత్వం. విద్యార్థులందరూ నిత్యము దక్షిణామూర్తి ముందు కూర్చుని ఈ వీడియోలో చెప్పేటువంటి దక్షిణామూర్తి మంత్రాన్ని శ్రద్ధాసక్తులతో నిత్యము యథాశక్తిగా జపం చేస్తే చాలు, ఆ దక్షిణామూర్తి అనుగ్రహంతో జ్ఞాన చక్షువులు తెరుచుకుంటాయి, మేధో వికాసము కలుగుతుంది, అవ్యాజమైనటువంటి బుద్ధి జ్ఞానము ఆ దక్షిణామూర్తి ప్రసాదిస్తాడు. సృష్టి ప్రారంభంలో చతుర్ముఖ బ్రహ్మ యొక్క నాలుగు ముఖాల నుంచి వ్యక్తమైన రూపాలు సనక, సనంద, సనత్కుమార, సనత్సుజాతులు. వీరు వ్యక్తం కాగానే బ్రహ్మవారిని మిగిలిన సృష్టిని కొనసాగించమని ఆజ్ఞాపించాడు. అందుకు వారు అంగీకరించక తమకు జ్ఞానం కావాలని అక్కడ నుంచి వెళ్ళిపోతారు. జ్ఞానం కావాలని కోరుకోవడం కూడా ఒక రకమైన అజ్ఞానమే. మనకు నియంత్రించిన విధి కర్తవ్యాలను నిర్వర్తించక మోక్షం కోసం అడవులకు పోయే వారందరూ నిజానికి అహంభావులు, అజ్ఞానులు అంటుంది శాస్త్రం. శివుడు ఇది గమనించి వీరి అజ్ఞానాన్ని తొలగించాలనే తలంపుతో దక్షిణామూర్తి రూపంలో వారికి ప్రత్యక్షమవుతాడు. ఆ విధంగా శ్రీ దక్షిణామూర్తి ప్రథమ శిష్యులు సనక సనందనాదులు మాత్రమే. అజ్ఞానం నశించటమే జ్ఞానం. అజ్ఞానం అహంకారాలు నశించిన తర్వాత మనిషి తేజోవంతుడై ఋషి అవుతాడు. ఇప్పుడు వీడియోలో ఉన్నటువంటి దక్షిణామూర్తి పాదాల క్రింద ఉన్నది ఒక రాక్షసుని యొక్క రూపం. ఆ రాక్షసుడు తమోగుణ రూపానికి ప్రతీక. తమోగుణ రూపంలో ఉన్నటువంటి వాటిని శివుడు తన కాలితో అదిమి పడతాడు. అది కూడా అదృష్టమే. మీరు ఒక్కసారి గమనించండి, దక్షిణామూర్తి కాలి కింద ఉన్నటువంటి తమోగుణ రూపంలో ఉన్నటువంటి ఆ రాక్షసుడు ఆనందంగా ఉండడం మరొక్కసారి చూడండి.
అజ్ఞానాన్ని అదుపు చేసేవాడే శ్రీ దక్షిణామూర్తి. ఈ తత్వమే ఆదిగురు తత్వం. దక్షిణామూర్తి ఆదిగురువు, ఆదియోగి అన్నమాట. ఆయన సమస్త జ్ఞానానికి మూలం. ఈ తత్వాన్ని తెలుసుకోవడం అంటే జ్ఞానం, ఎరుక అనే అవగాహన కలిగి ఉండడమే. పరమశివుని ఈ రూపం సంగీత సాహిత్యాల, యోగ తాంత్రిక విద్యల కలయిక. సకల శాస్త్రాల సారాన్ని తెలిసి అర్హులైన మహర్షులకు ఉపదేశం చేసినటువంటి వాడే శ్రీ దక్షిణామూర్తి. సద్గురువు లభించని ఉత్తములు ఈయన్ని గురువుగా భావించి జ్ఞానం, మోక్షాన్ని పొందవచ్చు. దక్షిణామూర్తి అంటే దక్షిణ దిక్కు వైపు కూర్చున్నటువంటి మూర్తి అనేటువంటి వాడుకలో ఉంది. అంత మాత్రమే కాదు, దక్షతను కూడినటువంటి మూర్తి అని అర్థం. దక్షత అంటే ప్రతిభా పాటవాలు, నైపుణ్యం కలగడం అన్నమాట. ఆయన మహాదక్షుడు అనేటువంటి ఉదాహరణలో మనం పదప్రయోగం చేస్తాం కదా, అంటే ఆయన చాలా గొప్పవాడు, ఈ విషయంలో మహాజ్ఞానం కలిగినటువంటి వాడు అని అర్థం. ప్రతి శివాలయంలో కూడా దక్షిణామూర్తి యొక్క విగ్రహము ఖచ్చితంగా ఉండి తీరవలే. దక్షిణం దిక్కు చూస్తున్నట్టుగా దక్షిణ గోడలో ఉండాలి అని పెద్దలు చెప్తారు. దక్షిణ దిశగా ఉండే దేవతా విగ్రహము ఈ దక్షిణామూర్తిది మాత్రమే. దక్షిణామూర్తి దక్షిణం వైపు ఉన్న మర్రి చెట్టు కింద ధ్యాన ముద్రలో ఉంటాడు. అలా ఉండే దక్షిణామూర్తి అర్హులైన ఋషులకు తత్వబోధ చేస్తూ ఉంటాడు. విశేషం ఏంటంటే ఆయన బోధించేది అంతా కూడా నిశ్శబ్దంగా, మౌనంగానే ఉంటుంది. దక్షిణామూర్తి పరమశివుని జ్ఞానగురువు అవతారం. పరమ గురువు అవతారాలన్నీ కూడా దక్షిణామూర్తిలో నుంచే ఉద్భవమైనాయి. ఇతర గురువుల మాటలతో శిష్యులకు బోధన చేస్తారు, కానీ దక్షిణామూర్తి మాత్రం మౌనంగానే ఉండి శిష్యులకు కలిగేటువంటి సందేహాలు నివారిస్తాడు. దక్షిణామూర్తి స్వామివారు తమ మౌనంతోనే వారందరినీ బ్రహ్మజ్ఞానం పొందినట్లు చేస్తారు. అలా మౌనంగా ఎందుకు బోధించారంటే బ్రహ్మము లేక పరమాత్మ మాటలకు మనసుకు అందని వారు కాబట్టి అలా బోధిస్తారు. ఆదిశక్తితో కూడి ఉన్న ఈ అవతారము చాలా ప్రశాంతంగా, మనోహరంగా ఉంటుంది. శ్రీ దక్షిణామూర్తి స్తోత్రంలో ఒక వాక్యం, మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం అనేటువంటి వాక్యం. అంటే ఓ దక్షిణామూర్తి దేవా, మౌనంగానే భక్తులకు పరబ్రహ్మతత్వాన్ని, జ్ఞానాన్ని ప్రసాదిస్తున్నటువంటి నీకు ప్రణామములు అని భావం. మర్రి చెట్టు వేర్లు భూమిలోకి బాగా చొచ్చుకొని పోయి ఊడలతో చాలా ప్రదేశంలో ఆక్రమించుకొని ఉంటుంది. దాని అర్థం సంసార బంధంలో మనిషి కూడా అలాంటి వాడే. అలాంటి వాడి నుంచి విముక్తి పొందడమే జ్ఞానం, మోక్షం. అంటే అద్వైత గురు పరంపరలో ఆది గురువు ఈయనే. దక్షిణామూర్తి అనే మాటను కొద్దిగా లోతుగా పరిశీలిస్తే దక్షిణ అమూర్తి అనేటువంటి రెండు పదాలు ఇందులో ధ్వనిస్తాయి. అంటే సవర్ణ దీర్ఘ సంధి. ఇక్కడ అమూర్తి అంటే రూపం లేనివాడని అర్థం. ఊరు, పేరు, రూపం లాంటివి లేని నిర్గుణ పరబ్రహ్మం అని ఇక్కడ భావం. దక్షిణానికి మరో అర్థం కుడివైపు అని అర్థం కూడా ఉంది. మొత్తం కలిపి దక్షిణామూర్తి అంటే కుడివైపున భక్తుల హృదయాల్లో సాక్షాత్కరిస్తాడన్నటువంటి మాట మనం అర్థం చేసుకోవాలి. గుండె ఎడమవైపు కదా ఉండేది అని కొందరికి అనుమానం రావచ్చు. గుండె వేరు, హృదయం వేరు. హృదయం, మనస్సు అనేవి ఊహాజనితాలే. వీటికి మైండ్ అనే అర్థం కొంతవరకు సమంజసమేమో అనేటువంటి అభిప్రాయాన్ని చెప్పవచ్చు. అన్నిటినీ మించి దక్షిణ అనే మాటకు దక్షత అనేటువంటి మాట నుంచి వచ్చింది అని పెద్దలు చెప్తారు. దక్షత కలవాడే దక్షిణామూర్తి. సృష్టి స్థితి లయలను నిర్వహించే దక్షత కలవాడే దక్షిణామూర్తి అని అంటారు. అంతేకాకుండా ఆయన చిన్ముద్ర ద్వారా ఆత్మ జ్ఞానాన్ని బోధించే నిర్గుణ పరబ్రహ్మం. దక్షిణామూర్తి తెల్లగా విభూతి రంగులో ఉంటాడు. సిగలో అర్ధచంద్రాకారాన్ని ధరిస్తాడు. చేతుల్లో జపమాల, తంత్రి ఉంటాయి. పాము మొదలైనటువంటివి కనబడతాయి. యజ్ఞోపవీతాన్ని ధరించి యోగముద్రలో వెలుగులు విరజిమ్ముతూ ఉంటాడు. ఆయన చుట్టూ సనక సనందనాది ఋషులు ఆయన బోధనల కోసం ఆసక్తికరంగా కూర్చొని ఉంటారు. ఈయన జింక చర్మాన్ని ధరిస్తాడు. శుభప్రదుడు. దక్షిణామూర్తికి కుడివైపున జమదగ్ని, భృగు, వశిష్ఠ, నారద మహర్షులు ఉంటారు. భరద్వాజ, శౌనక, అగస్త్య, భార్గవ లాంటి వారు ఆయనకు ఎడమవైపున కూడా కూర్చొని ఉంటారు. స్వామికి మీసాలు గడ్డం ఉండవు. అంటే దీని అర్థం ఆయన నిత్య యవ్వనుడు, జరామరణాలకు అతీతుడు. స్వామి కూర్చున్న మర్రి చెట్టు హిమవత్ పర్వత ప్రాంతంలో ఉంటుంది. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైనటువంటి ఉజ్జయినిలోని మహంకాళేశ్వరంలో శివుని విగ్రహం దక్షిణ వైపు ఉంటుంది. అంటే అక్కడి శివుడు దక్షిణామూర్తి స్వరూపం అన్నమాట.
ఆదిశంకరుడు ఈయన గురించి చేసినటువంటి స్తోత్రం అద్వైత సిద్ధాంతంతో కూడి ఉంటుంది. ఇంకా కొద్దిగా ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందినటువంటి వారికి ఈయన మేధా దక్షిణామూర్తిగా బోధించి జ్ఞాన వైరాగ్య మోక్షాలను ప్రసాదిస్తాడు. దక్షిణామూర్తిని ఆరాధించి ముముక్షువులు మోక్షాన్ని పొందగలుగుతారు. విద్యార్థులు నిత్యం జపించేటువంటి మంత్రాన్ని ఇప్పుడు తెలుసుకుందాం.
ఓం అస్య శ్రీ మేధా దక్షిణామూర్తి మహామంత్రస్య శుకబ్రహ్మ ఋషిః, గాయత్రీ ఛందః, మేధా దక్షిణామూర్తిర్దేవతా, మేధా బీజం, ప్రజ్ఞాశక్తిః, స్వాహా కీలకం, మేధా దక్షిణామూర్తి ప్రసాదసిద్ధ్యర్థే జపే వినియోగః. ధ్యానమ్ – భస్మం వ్యాపాణ్డురాంగ శశికలధరో జ్ఞానముద్రాక్షమాలా వీణాపుస్తేర్విరాజత్కరకమలధరో లోకపట్టాభిరామః వ్యాఖ్యాపీఠేనిషణ్ణా మునివరనికరైస్సేవ్యమాన ప్రసన్నః సవ్యాలకృత్తివాసాస్సతతమవతు నో దక్షిణామూర్తిమీశః. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మమ మేధాం ప్రజ్ఞాం ప్రయచ్ఛ స్వాహా. ఓం శాంతి శాంతి శాంతిః.
ఇందులో చెప్పినటువంటి మూలమంత్రము ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మమ మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ అనేటువంటి ఆ మంత్రాన్ని యథాశక్తిగా కనీసంలో కనీసం 108 సార్లైనా విద్యార్థులు నిత్యం జపించగలిగితే ఆ దక్షిణామూర్తి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహంతో మేధో వికాసం కావడము తథ్యం. శుభమస్తు.